Vasanthavallari స్వాగతం.
Vasanthavallari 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 వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథా రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కథ కుక్కపాట్లు వింటారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆటో దిగి భజగోవిందం నిన్న ఫోన్లో చెప్పిన ఇంటి గుర్తులు వెతుక్కుంటూ ఆకుపచ్చ డాబా వైపు నడిచాను. గేటు తెరుచుకుని లోపలికి వెళ్తూ ఉంటే ఆవు పెయ్యలాంటి ఓ నల్ల మచ్చల తెల్ల కుక్క గుర్రుమంటూ నా వైపుకి రావడం గమనించి భయంతో గేటు దగ్గరే బొమ్మలా కదలకుండా నిలబడిపోయాను. నాకు కుక్కలంటే మహాభయం. నా చిన్నతనంలో ఓ వీధి కుక్క భౌ అంటే బెదిరి పరిగెత్తా. వెనకే వచ్చి అది నా పిక్క పట్టుకుంది. దాంతో నెల రోజులు మంచం పట్టి పద్నాలుగు ఇంజక్షన్లు బొడ్డు చుట్టూ తీసుకోవడం నాకు బాగా గుర్తుంది. ఎంత దుర్మార్గపు శునకమైనా దాని గౌరవ సూచకంగా మనం కదలకుండా నిలబడిపోతే ఏమీ చెయ్యదని ఆ తర్వాత ఎవరో చెప్పారు నాకు. కాస్త అవతలుగా వీధి వరండాలో నిలబడ్డ భజగోవిందం, ఏంజల్ అంకుల్ని లోపలికి రానివ్వో అనగానే అది ఒక క్షణం ఆగి తర్వాత మెల్లగా తోక ఊపుకుంటూ నా దగ్గరకు వచ్చి నా పాదం వాసన చూసి భూ భౌమంటూ నా ప్రాణాలు పైకెగిరిపోయేటంత గట్టి శబ్దంతో అరిచింది. అంతలోనే లోపల నుండి, ఏంజిల్ అలా కోపంగా మురిగిందంటే ఆ వచ్చినవాడెవడో దొంగ వెధవ ఇంటాడు, జాగ్రత్తగా చూడండి అంటూ లోపల నుంచి వాళ్ళ ఆవిడ గోవిందమ్మ గారి గొంతు వినిపించింది. మన రాజశేఖరం వచ్చాడు ఓయ్, ఎవరొచ్చారో చూసుకోకుండా అలా అరుస్తావెందుకు? అయినా అది బయట రోడ్డు మీద వెళ్తున్న ఏదో ఊర కుక్కను చూసి మొరిగిందిలే అంతేను అంటూ అటు తిరిగి సమాధానం చెప్పి వాళ్ళ ఆవిడ మాటలు నాకు వినిపించాయేమోనని కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి నా వంక చూశాడు. వెను వెంటనే, అయ్యో క్షమించండి అన్నయ్య గారు, మాట తూలేనని మరోలా అనుకోకండే అంటూ మళ్ళా లోపల నుండి ఆవిడగారి సంజాయిషీ కూడా వినిపించింది. భజగోవిందం కక్కలేక మింగలేక ఓ వెర్రినవ్వు మొహానికి పులుముకుంటూ, ఏంజల్ అంకుల్ ప్యాంట్ అలా పీకేకు, చిరిగిపోతుంది, అంకుల్ని లోపలికి రాని ప్లీజ్ అంటూ దాన్ని బతిమాలుతున్న స్వరంలో చెప్పాడు. అప్పటికే అది నా ప్యాంటు కుడికాలి చివరి భాగం కొంతమేర నమిలేసి తడిపేసింది. ఇంతకీ నేను దొంగ వెధవనో లేకపోతే ఈ వీధిలో వెళ్లే ఊరకుక్కనో తేల్చుకోలేక కొంతసేపు మనసులోనే మదనపడి తర్వాత ఏదో ఆలోచిస్తున్నట్టుగా నటిస్తూ, ఇంతకు ముందు మన కంపెనీ క్వార్టర్స్లో ఉన్నంతకాలం మీ ఇంట్లో నేను ఎప్పుడూ కుక్కను చూడలేదురా, ఎప్పటి నుంచి పెంచుతున్నారు అని అడిగా. అక్కడి నుండి కదలకుండానే. కదిలితే కరుస్తుందని భయంతో కొంత బిగుసుకుపోయాను. భజగోవిందం నేను ఓ పెద్ద ప్రైవేట్ కంపెనీలో పనిచేసి ఆరేళ్ల క్రితం ఒకే రోజున రిటైర్ అయ్యాం. ఆ తర్వాత మళ్ళీ ఇదే కలవడం. ఈ మధ్యనే టౌన్లో కొత్తిల్లు కొనుక్కున్న సందర్భంలో నన్ను లంచ్కి ఆహ్వానించాడు వాడు. మన రిటైర్మెంట్ అయిన కొత్తలో, అంటే ఆరేళ్ల కిందట, కొక్కిరాపల్లి కాలభైరవాశ్రమంలో నెలవై ఉన్న శ్రీ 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 కాలభైరవానంద స్వామీజీ మహారాజు వారు మా గోవిందమ్మకి వారం రోజుల వయసున్న ఈ బుజ్జిముండని తమ కానుకగా ఇచ్చి శ్రద్ధగా పెంచుకోమన్నారట్రా అంటూ ఏంజల్ వంక తిరిగి, ఏంజల్ నువ్వు అల్లరి చేయకూడదు, అంకుల్ మన ఇంటికి భోజనానికి వచ్చారు అంటూ ఎదరికి నడిచి వచ్చి నన్ను లోపలికి ఆహ్వానించాడు. అది బుజ్జిముండ అడ్డగాడిదలా ఉంది అని మనసులోనే అనుకుంటూ, నువ్వు ముందు దాన్ని ఎక్కడైనా గొలుసుతో కట్టరా, లేకపోతే లోపలికి రావడానికి నాకు భయం అంటూ గేటు దగ్గర నిలబడిపోయాను. వాడు నాకు మరింత దగ్గరగా వచ్చి స్వరం తగ్గించి, ఒరేయ్ కట్టు అనే పదం వినిపిస్తే చాలరా, దానికి విపరీతంగా కోపం వచ్చేస్తుంది. ఓసారి కందికట్టు చెయ్యమని మా ఆవిడతో అన్నాను. గుర్రుమంటూ నా వంక చూసింది. అలాగే మన కాంపౌండర్ నా చేతికి కట్టు కడతానంటూ వస్తే వాడి వంక మింగేసేలా చూసి వాడి మీద పడింది. వాడు హడిలిపోయి నాకు కట్టు కట్టకుండానే పారిపోయాడు. కట్టేస్తే దాని కోపం రా, నువ్వు కట్టేయమని చెప్పావు కదా, దానికి అప్పుడే అర్థమైపోయింది. చూడు చూడు నీ వంక ఎలా మిర్రు మిర్రుమంటూ చూస్తోందో అంటూ గొణుగుతున్నట్టుగా చెప్పి, ఏంజల్ అంకుల్కి హాయ్ చెప్పు అంటూ డ్యామేజ్ కంట్రోల్ నిమిత్తం దాంతో రిలేషన్స్ సరిదిద్దే సంభాషణలో పడ్డాడు. బాగుంది సంబరం, కుక్కకి నేను అంకులా, అది నా మేనల్లుడా అంటూ చిరాగ్గా వాడి వంక చూశా.
మేనల్లుడు కాదురా, మేనగోడలు. అది డాగ్ కాదు, బిచ్. అయినా పదే పదే నువ్వు కుక్క కుక్క అనకు, మా ఆవిడికి చాలా కోపం వస్తుంది. దాన్ని ఏంజిల్ అనాలి అంతే అంటూ మళ్ళీ స్వరం తగ్గించి నాతో చెప్పాడు. తర్వాత ఏంజిల్ వంక తిరిగి, మా బుజ్జిముండా కిందటి జన్మలో ఐన్స్టీన్ గారు రోయ్, మహా తెలివైంది, అన్నీ ఇట్టే అర్థం చేసుకుంటుంది అంటూ దాని చెవి దగ్గర మెల్లిగా తన కుడి చేత్తో నిమిరాడు. సంతోషపూర్వకంగా ఏంజిల్ దాని పృష్ఠభాగాన్ని వేగంగా కదుపుతూ తోక గబగబా ఊపేసింది. సాపేక్ష సిద్ధాంతం ప్రతిపాదించి లోకానికి మహోపకారం చేసిన ఐన్స్టీన్ గారికి సద్గతులు లభించాయని నేను నమ్మకంగా అనుకున్నాను. కానీ ఇలా మళ్ళీ గోవిందమ్మ భజగోవిందం గార్ల ఇంట్లో శ్వాన రూపంలో ప్రత్యక్షమవుతారని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదు. నీకు కుక్కల మీద ఎంత ప్రేమ గౌరవం ఉన్నా ఐన్స్టీన్ మహాశయునికి ఈ జన్మలో కుక్క బతుకును ఆపాదించడం మాత్రం అన్యాయం రా అన్నాను. ఏమో, అంత గొప్ప మేధావి ఎంత పుణ్యం చేసుకున్నాడో, మా గోవిందమ్మ దగ్గర ఏంజల్ రూపంలో మా ఇంట్లో అడుగు పెట్టాడు అంటూ ఏంజల్ వంక తిరిగి, ఏంజల్ అంకుల్కి welcome చెప్పు అన్నాడు. కుక్కతో ఈ సరస సల్లాపాల వ్యవహారం ఇహ నేను భరించలేక, ఒరేయ్ అది గనక welcome చెప్పకపోతే లోపలికి రానివ్వవా నన్ను? కాస్త చిరాకు పడ్డట్టుగానే ముఖం పెట్టాను. ఎందుకంటే నేను వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఐదారు నిమిషాల్లోనూ వాడు నాతో కంటే కుక్కతోనే ఎక్కువ మాట్లాడాడు. అందుకని ఈ వ్యవహారం నాకు భరించరానిదిగా ఉంది. నువ్వు భలేవాడివిరా, రా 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 అలా కూర్చో అంటూ నన్ను చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి డ్రాయింగ్ రూమ్లో సోఫా చూపించి మళ్ళీ ఏంజిల్ వంక తిరిగి, ఏంజల్ ఇప్పుడు అంకుల్కి గుడ్ మార్నింగ్ చెప్పు, కమాన్ క్విక్ అంటూ దాంతో సంభాషణలోకి దిగిపోయాడు. అది నాలుక ఎదరకు చాపి ముందు రెండు కాళ్ళు ఎత్తిపెట్టి వెనక రెండు కాళ్ల మీద నిలబడి నడుస్తూ నా వైపుకు వచ్చింది. ఆ ఏంజిల్ అనబడే సునకరాజంతో పిఆర్ పెంచుకోకపోతే ఈ ఇంట్లో ఒక్క అరగంట కూడా మనుగడ సాగించడం కష్టమని నాకు అర్థమైపోయింది. నేను కూడా చిరునవ్వు చిందిస్తూ భయం భయంగానే దాని నుదుటి మీద నా మునివేళ్లతో మెల్లగా నిమిరాను. తర్వాత నా చెయ్యి వెనక్కి తీసేసుకుంటుంటే ఇంకా రాయి అన్నట్టు సూచిస్తూ దాని ముందు కాలెత్తి నా చేతిని పీకింది. దాంతో మళ్ళీ దాని నుదుటి మీద మునివేళ్లతో మెల్లగా కాసేపు రాస్తూ సేవ చేయక తప్పలేదు నాకు. ఆ దృశ్యం చూసిన భజగోవిందం బోలెడు ముచ్చట పడిపోయాడు. వెరీ గుడ్ ఏంజల్, అంకుల్తో అలా స్నేహంగా ఉండాలి, అంతేగాని మొరగకూడదమ్మా అంటూ హితవు పలికాడు. అది ఇంట్లో ఉన్నంతసేపు దాంతో మాట్లాడటమే గాని భజగోవిందం నన్ను పలకరించేలా కనిపించలేదు. అందుకని, ఒరేయ్ ఇది రోజంతా మనతో ఇక్కడే ఇంట్లో ఉంటుందా దీన్ని బయట కట్టేయిరా అంటూ అడిగాను. అంతలోనే ఏంజెల్ నా వంక చూసి గుర్రుమనడంతో విషయం గుర్తొచ్చి, అదేరా బయట గేటుకి తాడుతో బంధించరా దీన్ని అంటూ భాషతో పాటు మాట మార్చాను. ఏంజెల్, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఇంట్లో ఉండడాన్ని మా రాజశేఖరం ఇష్టపడటం లేదు. అందుకని నువ్వు మాతో ఉండాలంటే చక్కగా బిహేవ్ చేయాలి, ఓకే అంటూ దానికి హితబోధ చేసి, మా ఏంజెల్ మనతో కలిసి కూర్చుని భోంచేస్తే నీకేమైనా అభ్యంతరం అట్రా అని నా వంక చూసి అడిగాడు. భజగోవిందం ప్రవర్తనకి నాకు ఒక పక్క ఒళ్ళు మండిపోతున్నా బయటికి కనపరచకుండా, అభ్యంతరమా, ఎందుకు, చాలా ఆనందం, ఏంజెల్ లాంటి కుక్కతో సహపంక్తి భోంచేసే అదృష్టం ఎవరికో గాని దక్కదు కదా. ఇంతకీ అది కుర్చీలో కూర్చుని తింటుందా, టేబుల్ మీద కూర్చుని తింటుందా అంటూ అమాయకంగా ముఖం పెట్టి అడిగాను. నా మాటల్లోని హేళనను వాడు ఏమాత్రం అర్థం చేసుకున్నట్టు లేదు. కుర్చీలోనే కూర్చుంటుంది. ఏంజెల్, నీకివాళ మా రాజశేఖర్తో కలిసి కూర్చుని భోంచేసే అదృష్టం లభిస్తోంది. అంకుల్కి షేక్ హ్యాండ్ ఇచ్చి thanks చెప్పాలి అనగానే ఆనందంగా తోకాడించుకుంటూ నా తొడల మీద ఓ కాలు పెట్టి దాని ముందరి కుడికాలు గాల్లోకి లేపి నాకు అందించింది. చేసేదేం లేక చచ్చినట్టు నా కుడి చేయి దానికి అందించి కరచాలనం బదులు కాలు చాలనం చేశాను. సరిగ్గా ఆ సమయంలో వంటింట్లోంచి డ్రాయింగ్ రూంలోకి వచ్చిన గోవిందమ్మగారు, బావున్నారా అన్నయ్య గారు, మా వదిన గారు ఎలా ఉన్నారు అంటూ పలకరించడంతో పాటు నేను ఏంజెల్తో కాలు చాలనం చేయడం చూసి మహదానందంతో పులకించిపోయినట్టు ముఖం పెట్టి, ఏంజెల్ అన్నగారు మనకి ఇవాళ ప్రత్యేక అతిథి, నువ్వు డైనింగ్ టేబుల్ దగ్గర జాగ్రత్తగా బిహేవ్ చేయాలమ్మా అంటూ దానికి చిన్న సైజు వార్నింగ్ లాంటిది ఇచ్చారు. తర్వాత భర్త వంక తిరిగి, చూడండి అన్నయ్య గారు మన ఏంజిల్ని ఎంత చక్కగా చూసుకుంటున్నారో, మీకు దాని పొడా పొంది కిట్టదు కదా, ఎంతసేపు దాని మీద విసుక్కుంటూ ఉంటారు. మన ఏంజిల్ సాక్షాత్తు కాలభైరవుడి ప్రతిరూపమే అని మీరు ఈ జన్మలో గ్రహించలేరులేండి అంటూ మాటలాపి వంటింట్లోకి వెళ్ళారు. మూడు నిమిషాల తర్వాత పసుపు, కుంకుమ, కొబ్బరి చిప్పలో ఒక నూనె దీపం, ఓ వడమాల పేర్చి ఉన్న పళ్ళెం పట్టుకుని వచ్చారు. ఏంజెల్, నువ్వు అలా కూర్చో అనగానే అది కుర్చీలో బుద్ధిగా కూర్చుంది. గోవిందమ్మగారు దాని ముఖానికి పల్చగా తడి పసుపు రాసి కుంకుంబొట్టు పెట్టి కొబ్బరి చిప్పలోని నూనె దీపం వెలిగించి వడమాల దాని మెడలో వేసి హారతిచ్చి దానికి నమస్కరించారు. ఓం కాలా కాలా విద్మహే కాలాతిథాయ ధీమహి తన్నో కాలా భైరవ ప్రచోదయాత్ అంటూ ముమ్మారు బిగ్గరగా పఠిస్తూ భజగోవిందం వంక కోపంగా చూశారు. దాంతో వాడు కూడా రెండు చేతులు ఎత్తి ఏంజెల్కి నమస్కరించాడు. హఠాత్తుగా చోటు చేసుకున్న ఈ వ్యవహారం అంతా నాకేమీ అర్థం కాక కొంతసేపు వెర్రివాళ్లా చూస్తూ ఉండిపోయాను.
తర్వాత ఇహ తప్పదన్నట్టు నేను కూడా లేచి నిలబడి రెండు చేతులు జోడించి ఏంజిల్కి నమస్కరించాను. ఇవాళ కాలభైరవాష్టమి. కాలభైరవునికి వాహనమైన శునకానికి పూజ చేస్తే సకలైశ్వర్యాలు కలుగుతాయని, పుణ్యలోకాలు లభిస్తాయని శ్రీ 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 కాలభైరవానంద స్వామీజీ మహారాజ్ సెలవిచ్చారు. శునకంతో పాటు తోటి భోక్తగా ఒక సత్పురుషుడికి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చుకుంటే మంచిదని చెప్పారు. మా ఏంజిల్కి మీ వంటి సత్పురుషుడి వాళ్ళ తోటి భోక్తగా దొరకడం మా అదృష్టం. ఐదు నిమిషాల్లో వడ్డిచ్చేస్తానే అంటూ లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ. నేను విసుగ్గా మొహం పెట్టి, ఏమిట్రా ఇదంతా, శునకంతో పాటు నేను సహభోక్తనా అంటూ భజగోవిందం మీద చిరాకు పడ్డాను. వాడు నాకు చాలా దగ్గరగా వచ్చి నా రెండు చేతులు పట్టుకుని బతిమాలుతున్న ధోరణిలో గుసగుసలాడుతున్నట్టు, సారీరా, నన్ను క్షమించరా, నీకు ఇబ్బంది కలుగుతోందని నాకు తెలుసు. నాకు ఈ కుక్కల మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. మా ఆవిడ కోసం భరిస్తున్నాను. దాన్నేమైనా అన్నామో మా ఆవిడ నా మీద కాట్ల కుక్కలా పడిపోతుంది. ఆ స్వామీజీ ఆశ్రమం నుండి ఈ కుక్కను తెచ్చినప్పటి నుంచి నా బతుకు కుక్క బతుకు అయిపోయిందనుకో. మా ఆవిడికి నాకంటే ఆ కుక్కే ఎక్కువైపోయింది. ఆ స్వామీజీ మాటలు ఆవిడికి వేదవాక్కు. నా కష్టాలెవరితో చెప్పుకోనరా బాబు అంటూ నొచ్చుకుంటున్నట్టుగా ముఖం పెట్టాడు. కొంతమేరకు వాళ్ళ ఆవిడతోటి గొడవ పడకుండా ఉండడం కోసం ఏంజిల్తో అంత సఖ్యంగా ఉంటున్నాడని వాడి మాటల వల్ల నాకు అర్థమైంది. మొత్తానికి ఎలాగైతేనే పది నిమిషాల తర్వాత ఏంజిల్తో సహపంక్తి భోజనం పూర్తయింది. దాని మెడలోని వడమాలలోని గారెలు తీసి ప్రసాదంగా నాకు వడ్డిస్తారేమోనని భయపడ్డాను. కానీ నా అదృష్టం కొద్దీ గారెలు వంటింట్లోంచి తెచ్చే నాకు వడ్డిచ్చారు. గోవిందమ్మ గారి నుండి ఒక బుల్లి వెండి కుక్కబొమ్మ అర్ధనూట పదహార్లతో తాంబూలం స్వీకరించాక వీధి వరండాలోకి వచ్చేసి వక్కపొడి నములుతూ భజగోవిందాన్ని అడిగాను. రేయ్, నీకు మీ ఆవిడికి సంగీతం మీద బోలెడంత అభిరుచి ఉండేది కదా, ఇప్పుడు కూడా త్యాగరాజ ఆరాధనోత్సవాలకు తిరువాయూరు వెళ్తున్నారా లేదా? సంగీతము లేదు, చట్టుబండలు లేదు, అన్నీ మూలపడ్డాయి. ఎక్కడికైనా ఊరు విడిచి వెళ్ళాలంటే ఏంజల్ని ఎక్కడుంచడం అన్నది మాకు ప్రధాన సమస్యగా మారింది. దాన్ని మా ఇంటికి తెచ్చిన కొత్తలో కాలభైరవానంద స్వామీజీ మహారాజు వారి చేత దానికి జాతక చక్రం వేయించింది మా ఆవిడ. దాని జీవితకాలం పన్నెండేళ్లని, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే జీవితాంతం మాకు సర్వశుభాలు వనగూడుతాయని, దాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పేట అన్నాడు భజగోవిందం పెదవి విరుస్తూ. కుక్కలకు కూడా జాతకాలుంటాయా? ఆశ్చర్యంగా వాడి వంక చూశా. అదే ప్రశ్న నేను మా ఆవిడ్ని అడిగా. గ్రహ ప్రభావం మన మీద పడ్డట్టే వాటి మీద కూడా పడుతుంది అని స్వామీజీ చెప్పారట అంటూ దీర్ఘంగా ఓ నిట్టూర్పు వదిలాడు.
మీరు మీ ఇష్టాలను త్యాగం చేసుకుని ఇంట్లోనే ఉండిపోవడం నాకేమీ నచ్చలేదురా. కుక్క జీవితాన్ని మనం నడిపించాలి గాని మన జీవితాలని కుక్క నడిపించకూడదురా అన్నాను. మా ఆవిడ మూర్ఖత్వం నీకు తెలియదురా బాబు. కుక్క మెడలోని వడమాలలో గారెలు ప్రసాదం పేరుతో ఈ రాత్రి నేను పలహారం కింద తినాలి. నా బాధలు ఎవరితో చెప్పుకోనరా బాబు అంటూ ఆవిడ చూడకుండా చాటుగా నా దగ్గర కొంతసేపు వాపోయాడు. తర్వాత వాడి దగ్గర సెలవు తీసుకుని ఇల్లు చేరాను నేను. సుమారు నాలుగు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు పొద్దుటే మా ఆవిడ ద్వారా గోవిందమ్మ గారికి కాలు విరిగి హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకుని పలకరిద్దామని వెళ్ళాను. ఎముకల వార్డులో మంచం మీద వెల్లకిలా పడుకుని ఉన్నారావిడ. తొడ నుండి కింద వరకు బ్యాండేజ్ వేసింది. ఆవిడ నన్ను చూసి రెండు చేతులు పైకెత్తి నమస్కరించారు. పక్కనెవరో ఇరవై ఏళ్ల యువకుడున్నాడు. మా అన్నయ్య కొడుకు సురేష్. ప్రస్తుతం వీడే ఏంజిల్ని నన్ను కూడా చూస్తున్నాడు అన్నారావిడ. ఏం జరిగింది అంటూ సురేష్ వైపు చూసి అడగబోతుంటే, నన్ను అడగండి నే చెప్తాను. ఏంజెల్ని మార్నింగ్ వాక్ నిమిత్తం పార్కులో తిప్పుతూ ఉంటే ఓ ఎలక దానికి అంటబడిందండి. అంతే, ఒక్క ఉదుటున దాని మీదకి దుమికింది. ఆ స్పీడ్కి నా చేతికి చుట్టుకున్న బెల్టుని వదిలించుకోలేక ఆ ఊపుకి నేను కింద పడిపోయాను. కుడికాలు పక్కనే ఉన్న రాతిని గుద్దుకుని ఫ్రాక్చర్ అయిపోయిందండి. పాపం ఏంజెల్ తప్పు లేదు సుమండి, చేతికి బెల్ట్ చుట్టేసుకోవడం నాదే తప్పు అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది ఆవిడ. భజగోవిందమేడి ఇంటి దగ్గరున్నాడా? లేదు, మూడు వారాల క్రిందట ఇల్లు విడిచి వెళ్ళిపోయారు, మళ్ళీ రాలేదు అంటూ చాలా సాధారణ విషయంలా చెప్పారు. ఎందుకని? ఓ రోజు నేను కావాలో ఏంజిల్ కావాలో తేల్చుకో అన్నారండి అంటూ మాటలాపారు. మీరేం చెప్పారు? ఏంజిల్ జాతకం ప్రకారం అది ఇంకొక ఐదారు సంవత్సరాల కంటే ఎక్కువ బతకదు, అంతవరకు మీరు కాస్త సర్దుకోండి అన్నాను అంతే. ఇప్పటికే ఆరు సంవత్సరాలు సర్దుకున్నాను, ఇక నా వల్ల కాదు, అంతవరకు నువ్వే సర్దుకో, ఆ తర్వాతే వస్తాను అంటూ వెళ్ళిపోయారు. కాసేపు మౌనంగా ఉండి, అప్పుడే ఐదు రోజుల ఇలా హాస్పిటల్లో ఉండిపోయాను, ఏంజిల్ అక్కడ తిండి ముట్టుకోవడం లేదుట, పాపం మాటలాపి చీర చెంగుతో కళ్ళొత్తుకుంది ఆవిడ. ఆ సమాధానం విన్నాక నాకు చొక్కా పర్రున చింపేసుకుని జుట్టు పీకేసుకోవాలని అనిపించినా ఉగ్గబట్టుకుని మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అంటూ అక్కడి నుండి బయటికి వచ్చేశాను.
Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథారచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కథ కుక్కపాట్లు విన్నారు. ఈ కథ స్వాతి వారపత్రికలో గతంలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.